ఖమ్మం కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి ఎంపిక పంచాయతీ AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వద్దకు చేరింది. కొన్ని రోజులుగా చర్చల మీద చర్చలు జరుగుతున్నా ముఖ్య నాయకులు ఎవరికి ఎవరికి వారు తాము సూచించిన వారికే ఇవ్వాలని తెస్తున్న ఒత్తిడితో అభ్యర్థి ప్రకటన ఆలస్యమవుతోంది. పరిస్థితులు చక్కదిద్దేందుకు పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే రంగంలోకి దిగారు.
కాంగ్రెస్ ఖమ్మం లోక్సభ అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదు. పార్టీలో కీలక నాయకులుగా ఉన్నవారు ఎవరూ వెనక్కి తగ్గకపోవడంతో చివరకు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వద్ద సోమవారం ఉదయం బెంగళూరులో పంచాయతీ జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖర్గేతో సమావేశమయ్యారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సైతం ఈ సమావేశంలో పాల్గొన్నారు. మొదట ఇద్దరితో వేర్వేరుగా, తర్వాత ఇద్దరితో కలిపి చర్చించినట్టు తెలిసింది. తొలుత భట్టి తన సతీమణికి టికెట్ ఇవ్వాలని కోరగా దానికి అంగీకరించలేదని తెలిసింది. దాంతో పొంగులేటి కుటుంబ సభ్యులకు కాకుండా మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వాలని జిల్లాకు చెందిన రాయల నాగేశ్వరరావు పేరు సూచించినట్టు సమాచారం. కాంగ్రెస్లో చేరినప్పుడు తాను సూచించిన వ్యక్తికి లోక్సభ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చారని ఖర్గేతో భేటీలో పొంగులేటి తేల్చి చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ హామీ ఇచ్చిన మేరకు సీట్లు కేటాయించలేదని శ్రీనివాసరెడ్డి గుర్తు చేశారు. సోదరుడు ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని పట్టుబట్టినట్లు సమాచారం. పార్టీ నాయకులు రఘురామిరెడ్డి పేరును తెరమీదకు తెచ్చారన్న పొంగులేటి ఆయనతో బంధుత్వం ఇటీవల కాలంలోనే ఏర్పడిందని చెప్పినట్టు తెలిసింది. ఇద్దరితో కలిసి చర్చించిన తర్వాత పార్టీ అధిష్టానం ముఖ్యులతో చర్చించి అభ్యర్థిని ప్రకటిస్తామని, ఎవరికి ఇచ్చినా కలిసి విజయం కోసం పనిచేయాలని ఖర్గే సూచించినట్టు తెలిసింది. తర్వాత ఖమ్మం జిల్లాకు చెందిన మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖర్గేతో ఫోన్లో మాట్లాడినట్లు సమాచారం. పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయానికి కట్టుబడి ఉంటానని, పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తానని చెప్పినట్టు తెలిసింది. ఖమ్మం స్థానానికి రఘురామిరెడ్డి, కరీంనగర్కు వెలిచాల రాజేందర్రావు, హైదరాబాద్కు షమీవలి ఉల్లా పేర్లను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మధ్యలో తెరపైకొచ్చిన మండవ వెంకటేశ్వరరావు పేరు పక్కకు వెళ్లినట్లు సమాచారం. ఖమ్మం లోక్సభ స్థానానికి మొదటి నుంచి ముఖ్య నాయకుల మధ్య పోటీ ఉండడం అభ్యర్థి ఎంపిక అధిష్టానానికి జటిలంగా మారింది. భట్టి తన భార్య నందినికి, మంత్రి పొంగులేటి తన సోదరుడు ప్రసాదరెడ్డికి, తుమ్మల తన కుమారుడు యుగంధర్కు టికెట్ ఇవ్వాలని కోరుతూ వచ్చారు. మంత్రుల కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వడానికి అధిష్టానం నిరాకరించింది.